హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్రంలోని రైతు సోదరులకు రేపు నవంబర్ 19వ తేదీన రెండు అదిరిపోయే శుభవార్తలు అమల్లోకి రానున్నాయి. ప్రభుత్వం రెండు ముఖ్యమైన పథకాల నిధులను ఒకేసారి విడుదల చేయబోతుంది. మొత్తం 7,000 రూపాయలు నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లోకి రేపు జమ కాబోతున్నాయి. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రేపు నవంబర్ 19వ తేదీన పిఎం కిసాన్ పథకం ద్వారా 2,000 రూపాయలు జమ అవుతాయి. ఇది 21 విడత. ఇప్పటి వరకు 20 విడతలు పూర్తయ్యాయి. అలాగే అదే రోజు అంటే రేపు రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava పథకం రెండో విడతగా 5,000 రూపాయలు విడుదల చేస్తుంది. మొత్తం కలిపి రైతుల ఖాతాల్లోకి రేపు 7,000 రూపాయలు పడతాయి. annadata sukhibhava పథకం ద్వారా మొత్తం 14,000 రూపాయలు ఇస్తారు. అందులో రెండో విడత ఇప్పుడు రేపు వస్తుంది. ఈ రెండు పథకాల ద్వారా సంవత్సరానికి రైతులకు మొత్తం 20,000 రూపాయలు లభిస్తాయి. ఈ నిధులను కడప జిల్లా కమలాపురంలో జరిగే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు రేపు అధికారికంగా విడుదల చేయనున్నారు. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.